ఏంట్రా నా కూతురు అమ్ముడు పట్టావ్ అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే అదోవా నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫ్యాక్టరీ లేకపోతున్నాడు రా ఊరి మీద పెత్తనాలనే అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియల్ అందం పెరుగుతుందని పద అన్నం పెట్టు ఇటు ఇవ్వండి తీసుకో అందరిలో కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది ఆయన మనకే ఉందిలే అసలు మన రేంజ్ ఫిగర్ కాదే ఎన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా తన్ని చూసేది ఇక్కడ అల్లుడున్నాడు ఏంట్రా అరే మన అల్లుడు సీన్గా ఉన్నాడు అల్లుడు చేసి నేనైతే మీ హడాంట్రాంట మంట మంట ఎవరైనా తలుపు తీయండి ఏం చూస్తున్నావు ముందు పంటలు ఆడుకోవాలా అప్పుడప్పుడు అలర్జీ చేస్తావు కండి రా ఇలాంటి ఆపత సమయంలో ఆపత పాదంలో ఆదుకుంటావరా చీరగా తమరా చెయ్యి వదిలితే ఈ ఎపిసోడ్ కి చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తా

కోరికల కోసం తపస్సు చేసే ఋషులకి ఏం పోజులో కూర్చున్నావురా తడిసిపోతుందిరా బాబాయ్ కాపేస్తావురా ఒరే మామ ప్రపంచంలో ఎవరైనా ఆకలిస్తే వాడు తింటారా ఇలా పక్కుడు తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్లాడిని పైగా చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంసారానికి పనికి రాకుండా ఇప్పుడు మాత్రం పనికి వస్తాను అనుకుంటున్నావేంటి ఒరే డైరెక్టర్ ఆ బా నీ సొల్లాపి కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదటి నుంచి వస్తుంది

ఏంటి మా వాడికి సడన్గా గా ఎంత భక్తి పెరిగిపోయిందని గబుక్కును గుండాకి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్పచెప్తాడు అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది బాబా ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలియతే ఎట్లాడో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా ఏం తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించా పెర్ఫార్మెన్స్ తోలు తీసేస్తారంటే అల్లుడు ఆ పిల్లలు వచ్చేస్తుంది అల్లుడు బాగా దగ్గర కూర్చేసింది అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అదన్నాడు ఇప్పటి దగ్గర రాలేదేంటి ఆగండి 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 చెప్పింది మొత్తం గుర్తుంది కదా మీకెందుకు సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చూసింది అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం అట్లా ఒక్క ఈ ఊరేంటి అల్లుడు ఈ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరు నీ దగ్గరికి వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడు నా పూర్వజన్మ సుకృతం అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర అయ్యో ఎడవ కన్నమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పండి మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు నువ్వేదో నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నేను ఉంటదమ్మా ఏంటి ఎంటి మి చెయ్యేసి ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా నేను ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు ని సీనియర్ మస్ జూనియర్ ఇంకా చెయ్యేసి మాట్లాడుနေవేంటిరా ముందు

ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళ పోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజంతా గారితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోవద్దు ఇంకా ఏ అమ్మాయి జీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఇంటికెళ్తేమో మీ నాన్న తొప్పేస్తున్నాడు ఈజీలోకి వస్తే ఏమో లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రెండే చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్లే కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నావు లేకపోతే పరిగెత్తిస్తున్నావు ఏ ఏదో సచ్చినాడో కావలన చేశాడు కొత్త టైర్లు పంచర్ ఎందుకు అవుతా చెప్పు గుడ్ అబ్సల్యూట్లీ రైట్ ఏండే దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయండి ఏంటి నీ ప్రాబ్లం ఏం కావాలి మీరు అలా గా అడిగేస్తే ఎలా అండి ఆ మాకు క్లారిటీ ఏడ్ సాల్గా అంటే మాట్లాడేదేమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా అంత కష్టపడి పంచర్ చేస్తే అంత సింపుల్ గా వదిలేసేవాటి బా అదేదో అడిగిందని మనం ఏదో చెప్పామనుకో దానికి నచ్చక జోడిచ్చి కొట్టిందనుకో తర్వాత మన తల తీసి ఆడి దీపులో పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కళ్ళు కనిపించట్లేదాయా అనవసరంగా వాడుతూ గొడవ ఎందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంట్ పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో ఆ చరిత్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో

పూజలు పునస్కారాలు చేస్తావ్ అది ఎక్కడ పడితే అక్కడ నన్ను యదవని చేస్తుంటే నించం సినిమా చూస్తారు సినిమా చూస్తారా రామ్ గోపాల్ శర్మ అల్లుడు క్షేత్రపడాల అంటే ఏదో మిరాకిల్ జరిగి నిల్లి సైడ్ అవ్వలే గానీ çడగొట్టారు çడగొట్టారు అల్లుడు వద్దు బా వీళ్ళిద్దరు నీ పొరు తీసేస్తారాలల్లుడు దీంతో కాదు నాకేం రాయిస్తున్నాడు ఈ వీళ్ళిద్దరు ఊర్లో బద్దలు కొంపి ఒకడు ఇప్పుడు అసలే ఆడ మంటలో ఉంటే నువ్వు వచ్చి పెట్రోల్ కొస్తున్నావు ఐనే నువ్వు ఎందుకు వచ్చాం ఇక్కడ తగినంత ఉల్లే డబ్బాను కానీ మీద డప్పు నాకేం వస్తుందరా అల్లుడు మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్ అర్జెంట్గా నేను తీసుకురమ్మ నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను వీడికి పెళ్లి చూపులు ఎక్కువ అనుకుంటే మేకప్ కొడుతుంద యూత్ యూత్ నాని ఇక్కడ హేమో డే ఇట్లా వస్తే కొడతావు కాకపోతే చావ కొడుతుందా చావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం బెటర్ ఆ సూపర్ నీకుంది అబ్బాయి ఏంటండి అలా ముద్దురు బెండకాయలా ఉన్నాడు ఉడికే అంటే బెండకాయ తింటే తెలివితేటలు బాగా వస్తాయండి రేపు మీ కూతురు మా అమ్మాయిని చేసుకుంటే తనకు కూడా అబ్బుతాయి అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నేర్చేసిందంటే ఎందుకంత తొందర ఉండు పెళ్లి కూతురు తలెత్తి చూసే లోపల అక్కడ వాళ్ళు ఓకే అనలేదనుకో చాలా తేడాలు వస్తాయి అనుభవం మీరు చెప్తున్నాను రా విను సెట్ చేస్తా కదా నువ్వు పట్టు ఏమిటి బాబు అలా గుసగుసలాడుకుంటున్నారు అంటే మీ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్తున్నాడు తాతయ్య తాతయ్య మా మావయ్యకి మీరు మావయ్య అయితే మాకు తాతయ్యగా అయ్యేది అవునవును అవును పలహారాలు ఏమన్నా పుచ్చుకుంటారా తిండి ఎంతైనా తినచ్చు కానీ తాగకూడదు ఏంటండి మంచి కాదు బాబు మందు మా కుటుంబంలో మా తండ్రులు మా తాతలు మా ముత్తాతలు కూడా మద్యపానం మీద పోరాటం చేసిన వాళ్ళే అందుకే మద్యం తాగిన వాళ్ళన్నా మధ్య వాసన మాకు చిరాకు బాబు మా మాయా కూడా అంతేనండి ఈ వీధిలో ఎవరైనా మందు తాగుతున్నారు అనుకో ఆ పక్క వీధి నుంచో ఈ పక్క వీధి నుంచో వెళ్ళిపోతారు అంత దూరం మందు మా మాయ ఇది ఇది ఇదే కావాలి బాబు మాకు అందుకే వయసు వేరియేషన్ ఉన్నా ఇలాంటి అల్లుడి కోసమే ఎదురు చూసాం ఎంతైనా మేము అదృష్టవంతులు బాబు ఏమండి మంచి మంచినీళ్ళు చాలా చప్పగా ఉన్నాయి కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పిస్తారా ఏం బాబు మీరు మందు కొడతారా అలవాట్లో పొరపాటు అండి నీకు అసలు పెళ్లి ఎందుకు కావట్లేదు తెలుసా ఎదవలతో తిరగబట్టి మా నేను చెప్పేది బొక్కలేదు మీ జట్టు ఈ రోజు నుంచి కట్ట అరే ముసలాడా యూత్ ఇక్కడ నువ్వు ఇప్పటికో వంద పెళ్లి చూపులు చూసుంటావా అయితే ఇన్ని సంబంధాల్లో ఏ ఒక్కటి కుదరలేదంటే ఏదో ఒక లాజిక్ ఉండాలి కదా ఉండాలనుకో ఇప్పుడు లైన్ లోకి వచ్చావు ఇంతకాలం నీకు తెలియని ఒక బ్రహ్మరాశి చెప్తా వినుకో బ్రహ్మరాశి ఏంటలు అది మా నీ లైఫ్ కి లవ్ మ్యారేజ్ రాసి పెట్టుంటే అరేంజ్ మ్యారేజ్ ఎలా సెట్ అవుద్ది అనుకున్నావు అల్లుడు మళ్ళీ కదా మడదు నిన్న మా గురుగారు ఏం చెప్పారు ఆ ఏం చెప్పారు ఏం చెప్పారు నాని మా అతి త్వరలో లవ్ మ్యారేజ్ సెట్ అవుతుందని చెప్పలే చెప్పాడు కానీ రాత్రి కొట్టినప్పుడు మ్యాటర్ మర్చిపోయిన మీరు నన్ను మరీ మోసేస్తున్నారా మోసే అంత కట్టా మా అనేది అయినా అల్లుడు ఇప్పటికిప్పుడు నన్ను ప్రేమించే యూత్ బేబీ ఎవరు దొరుకుతారు దొరుకుతారా

ఈ రోజు నుంచి మీ లిల్లి అత్త మీరేం అనకూడదు ఈ రోజు నుంచి లిల్లి మనకు అత్త తాగండిరా తాగండి ఎవరైనా ఎంతైనా తాగండి తాగినోడికి తాగినంత ఒరే రాసిగా ఎంత బలవంతం పెట్టినా ఒక్క బీరు కొనిచ్చేవాడు కదా ఇప్పుడేంట్రా సడన్ గా బీర్స్ చీర్స్ మాకు తెలియకుండా ఓపెనింగ్ సెరమనీ చేసేదంటారు ఎక్కడన్నా అదేం కాదు అరెకరం పొలం కొండ మా గురువు గారి దైతు అరెకరం కొండానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడ అంత గురువు ఎకరం గట్టి కింద అమ్మాను అరెకరం మెట్టి మీద కొన్నా ఏంటమ్మా చిలక రాజా ఎక్కరు అమ్మి అరెకరం కొన్నావా మా ఇలాంటి వాళ్ళే వజ్రాలమ్మి గురుగారు గురుగారు అంటావు గురుగారికి లేదురా అయితే ఇప్పుడు ఇచ్చేద్దాం ఏమిటారా రే నీతో అరేకరం కొనిచ్చినందుకు ఆనందంలో మందు కొట్టాం నీతో ఏకరం అమ్మించినందుకు ఆవేశంలోని కొట్టాలా లేదా మీరేదైనా చెప్పండి మా గురుగారు ఏం చేసినా లోక్ కళ్యాణ్ కోసం చేస్తాడు అబ్బా పవన్ కళ్యాణ్ కోసం చేసినట్టు చెప్పావు నీ గురువు కళ్యాణం మేము చేస్తాం కదా చెప్పేది మా నువ్వు అన్నాడు మా ప్లీజ్ మా పెద్దోడు చా గురుగారంటే ఫోన్ ఎత్తట్లేదు మ్యూట్ లో పెట్టాడా మూత్రానికి వెళ్ళాడా ఒరేయ్ ఆగనిరా రాయ్ అంతా నా పద్యాపా ఓ నమశ్చివా జీవితం ఎంతో ఆనందమైనది ఎంత సంతోషపడితే అంత సుఖాన్ని ఇస్తుంది అంతా నా పద్యాపా సుఖానికే సంతోషానికి తేడా గురువు గారు అలా ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదమ్మా సుఖం గురించి తెలుసుకోవాలంటే నీ భర్తని అడగాలి సంతోషం గురించి తెలుసుకోవాలంటే నీ కొడుకుని అడగాలి సంతోషానికి ప్రశాంతతకి తేడా ఏంటి గురువు గారు అడగంగానే ఆధార్ కార్డు పెట్టుకుని కోటి రూపాయలు అప్పిస్తే సంతోషంగా ఉంటుంది అదే అప్పు తిరిగి ఇవ్వకుండా ఐపీ పెట్టి ఎగ్గొడితే ప్రశాంతంగా ఉంటుంది అంత నా పత్యాపారం సంబోధన ఒరే రాంబాబు ఎవరా వీళ్ళంతా మిత్రులు నీకు శత్రువులు ఇక్కడ మిత్రులు శత్రువులు అంతా నాయనా నా పత్యాపారం గురుగారు ఎక్కడికి పారిపోవాలరా ఇంకోటి గురుగారితో మాట్లాడే ఛాన్స్ మాకు ఇవ్వటరా అర్ధరాత్రి పూట ఆంటీలకు ఇక్కడ పని ఇదేంటి ఇదేదో తేడాగా ఉంది నా పత్యాపారం నాకు అసలే సమయం లేదు నేను మాటలు ఇప్పుడే వచ్చి మళ్ళీ పడుకుంటానంటావంట్రా రానా సోడ కలిపితే రాండ్రేండ్రా దరిద్రుడా భావం గాడి తప్పుతుంది బయలుదేరాలి పడుకోండి దరిత్రుడా ఏం ಮನುಷ್ರ ಗುರ್ರಾಣಿ ಆದ್ರ ದಲಿತ